సార్, ఇప్పుడు మీరు తీసిన 75 సినిమాలలో కొంతమంది హీరోలతోటి పరిమితం అయిపోయారు మీరు.
అవును.
ఎక్కువ సినిమాలు వచ్చేటప్పటికి మీరు బాబు అది సంగతి, అది విషయం.
బాబు అది విషయం,
రాజేంద్ర ప్రసాద్ గారితో,
chandra mohan గారితో,
chandra mohan గారితో, రాజేంద్ర ప్రసాద్ గారితో ఎన్ని సినిమాలు సార్ మొత్తం? మనం 32 సినిమాలు.
32 సినిమాలు,
chandra mohan గారితో
21 ఫిలిమ్స్ అండి.
ఒక్కొక్క సినిమా.
సుమన్ గారితో 2.
సుమన్ గారిని కూడా మీరే మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్.
నేనంటే మేము ఒక ఫైట్ చేసే ఒక యంగ్ బాయ్ కావాలి కుర్రోడు అని భరద్వాజ గారు నెదుగుతున్నారు. ఆయన సినిమాకి నన్ను డైరెక్టర్గా పెట్టుకున్నారు. ఇద్దరు కిలాడీల సినిమా. భానుచంద్ర ప్రపోజ్ చేశాడు. ఒక సుమన్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన అక్కడ పనిచేస్తున్నాం మేము ఇద్దరం కలిసి, బాలు మహేంద్ర సినిమా. అతనికి కరాటే ఫైట్స్ గీట్స్ కూడా వచ్చు బ్రహ్మాండంగాను, అతనైతే బాగుంటుందండి అన్నాడు. సరే అయితే నాకు డైరెక్టర్ గారికి చూపించని భరద్వాజ్ గారు నన్ను తీసుకుని ఆయన కరాటే క్లాస్ ఏదో చేస్తూ ఉంటే అక్కడ తీసుకెళ్ళాడు, చూపించాడు, మన సూటబుల్ అయ్యింది. సో ఆ విధంగా బుక్ చేశారు.
అవును సార్, ఇప్పుడు ఆ సినిమా మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసిన తర్వాత తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ప్రొడ్యూసర్ అయినప్పుడు ఆ సినిమాకు చాలా ఫైనాన్షియల్ ఇబ్బందులు కూడా వచ్చినాయని చెప్పేసి
కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, అయినా కూడా భరద్వాజ్ గారు దాన్ని అధిగమించారండి.
అప్పులు తీసుకురావడం కానీ రకరకాల
రకరకాల చాలా ఇబ్బందులు పడ్డాడండి ఆయన, చాలా ఇబ్బందులు పడ్డాడు. షూటింగ్ దగ్గరే లేడు ఆయన, మాకు డబ్బులు పంపించే ఏర్పాట్లలోనే ఉన్నాడండి ఆయన. ఆయన సినిమాలు ఉన్నాయి, కోతల రాయుడు ఇట్లాంటి సినిమాలు ఆయనకి యాజ్ ఆ డబ్బులు మీద మాకు మళ్ళీ ఆ సినిమాలు ఎక్కడో 2 రోజులు ఆడించి, ఆ సీడెడ్లో భాస్కర్ చిత్ర అని ఉందండి, వాళ్ళు బాగా ఫ్రెండ్స్, ఆ ప్రింట్లన్నీ అక్కడ ఆడించి ఆయన డబ్బులు మాకు పంపించేవాడు. ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు ఆయన భరద్వాజ్ గారు ఆ సినిమాకి ఫైనాన్షియల్లీ.
తమ్మారెడ్డి భరద్వాజ్ గారితో ఎన్ని సినిమాలు సార్ మొత్తం?
ఒకే ఒక సినిమా నేను చేసింది, అదొకటే సినిమా నేను చేసింది, ఇద్దరు కిలాడి.
ఒకటే సినిమా, ఇద్దరు కిలాడి. మంచి హిట్ అయింది మళ్ళీ.
హిట్ అయింది, బాగుంది.
హిట్ అయింది సార్. మరి హిట్ అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూగా ఎందుకు చేయలేకపోయారు?
చేయలేకపోయాడు. హిట్ అవ్వడం అంటే అండి అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో రిలీజ్ అయిందండి పాపం చాలా. ఆయన తర్వాత ఆయన డైరెక్టర్ అయిపోయాడుగా, ఆయన డైరెక్టర్ అయిపోయారు తర్వాత.
చిరంజీవి గారితో అటు వెళ్ళడం జరిగిపోయింది.
చిరంజీవి గారితో కాదండి, ఆయన డైరెక్టర్ అయింది వేరే వాళ్ళు కదండి హీరోలు. చిరంజీవి గారితో ముందు తీసాడండి ఆయన, తీసిన తర్వాతే నా ఇద్దరు కిలాడీలు తీశాడు ఆయన.
సార్, నాగేశ్వరరావు గారితో, కృష్ణంరాజు గారితో మీరు ఆల్రెడీ చేశారు.
యా,
కానీ మరి ఈ చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, వెంకటేష్ గారు కానీ, నాగార్జున గారు, ఈ వీళ్ళ ఈ జోనర్కు
నాకు రాలేదండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న నేచర్ ఏంటంటే, ఒక కథ ఉంది మన దగ్గర, అద్భుతమైన స్టోరీ, మీరు తీయండి సార్ చాలా బాగుంటుంది పలానా ఆర్టిస్ట్కి అని వెళ్ళి ఏ ప్రొడ్యూసర్ని అప్రోచ్ అవ్వడం నాకు ఎందుకో ఇష్టం లేదండి, వెళ్ళను. ముందు నుంచి నా నేచర్ అది. నా దగ్గరికి వచ్చిన ప్రొడ్యూసర్కి సినిమా చేయడమే నా నేచర్. సో అలాగే ఏమైంది, chandra mohan గారితో సినిమాలు చేస్తూ ఉన్నప్పుడు chandra mohan గారితో హిట్లు వచ్చినప్పుడు వరుసగా chandra mohan గారితో ఆయన వచ్చారు వరుసగా. అలాగే సుమన్ గారితో, రాజేంద్ర ప్రసాద్ గారితో చేసేటప్పుడు హిట్లు వరుసగా వస్తూ ఉంటే రాజేంద్ర ప్రసాద్ గారితో సినిమాలను వచ్చారు. అంచేత నేను వదులుకోదలుచుకోలేదు, ఆ సినిమాలు చేసేసాను. నాకు వచ్చిన సినిమాల్లో చేశానండి, ఏది వదలలేదు నేను, ఏది కూడా వదలలేదు.
ఎన్ని రోజుల్లో ఒక సినిమా కంప్లీట్ చేసేవాళ్ళు సార్ మీరు?
అప్పట్లో 30 లోపు అండి, 25 నుంచి 30 డేస్.
30 డేస్లో ఒక సినిమా కంప్లీట్ చేసేవాళ్ళు. అందుకే ఇంత ఫాస్ట్గా 75 సినిమాలు చేయగలిగారు.
అవునండి.
సార్ మీరు రాజేంద్ర ప్రసాద్ గారితో అన్ని సినిమాలు చేస్తున్నప్పుడు దాంట్లో రాజేంద్ర ప్రసాద్ గారితో మీరు ఒక ఆయన బర్త్డే రోజు ఈవీలో మీది రాలేదని చెప్పేసి మీరు కూడా ఒకసారి అలగడం జరిగింది.
ఇక్కడ మన రవీంద్ర భారతిలో ఆ మధ్యన అండి అది పొరపాటున ఏదో ఎయిటింగ్లో వాళ్ళు పొరపాటు చేశారట. ఈయనేమో ఎక్కడో టూర్లో ఉన్నాడు, ఎవరో రాజేంద్ర ప్రసాద్ గారు ఫారిన్ కంట్రీ టూర్లో. ఆయన బర్త్డేకి ఆయన డైరెక్టర్స్ అందరినీ సన్మానించాలని పెట్టుకున్నాడు ఆయన. ఆయన డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్లు అందరినీ నన్ను కూడా సజెషన్ అడిగాడు. ఆ లిస్ట్ కూడా నన్ను కూడా ప్రిపేర్ చేయమన్నాడు. నేను కూడా యాక్టివ్గానే ప్రిపేర్ చేశాను. ఆ ఏబీలో ఏం చేశారంటే, ఏబీ ఎవరికో అప్ చెప్పారు ఇక్కడ. ఆ ఏబీలో పొరపాటు జరిగింది ఏంటంటే నాది కానీ వంశీ గారిది కానీ రాలేకపోయింది.
ఎందుకంటే ఆయన సినిమా రంగంలో మీరు పాత్రనే ఎక్కువ ఉంటుంది ఆయన దాంట్లో మొత్తంలో.
అది ఉంది. తర్వాత కొద్దో గొప్ప కొద్దిగా ఆయన పేరు వచ్చి మంచి సినిమాలు వంశీ గారి కూడా ఉన్నాయి. ఈయన ఫారిన్ కంట్రీ నుంచి రావడం, వెంట వెంటనే మళ్ళీ ఫంక్షన్ పెట్టేయడం, ఈయన చూడలేదు అది, ఏది ఆ ట్రైలర్ ఆ ఏబీ చూడలేదు.
ఏమేమి చూడలేదు అసలుకే.
నాతో పాటే ఆయన అక్కడ చూశాడు. నాకు కోపం వచ్చిందండి. అది జరిగిన ఇన్సిడెంట్ అండి.
ఎందుకంటే మీ ఇద్దరిది భార్యాభర్తలు లాంటి అనుబంధం, ఎప్పుడు కొట్టుకోవడం తిట్టుకోవడం కాబట్టి.
కలహాల కాపురం అండి మాది, మా ఇద్దరిది. అది జరిగిందండి పాపం. తర్వాత ఆయన క్లారిటీ ఇచ్చాడు నాకు, ఇది పంపించాడు ఆయన, ఏవి పంపించి పాపం చాలా ఫీల్ అయ్యాడు ఆయన కూడా, ప్రసాద్ గారు. ప్రసాద్ గారు చాలా ఫీల్ అయ్యాడు.
రాజేంద్ర ప్రసాద్ గారు మీతోటి చేసినప్పుడు ఆయనకు డే బై డే ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ పైకి ఎదుగుతున్న స్టేజ్ ఆయన వెళ్ళిపోయిండు, ఒక రీచ్కి వెళ్ళిపోయిండు.
అవును, అవును,
మీరు ఎప్పుడైనా ఈ సందర్భంలో ఈ సినిమా ఈయనకు ఆల్రెడీ ఇంత రెమ్యునేషన్ వీళ్ళు ఇచ్చుకోలేరు, తక్కువ రెమ్యునేషన్లో వేరే వాళ్ళని మాట్లాడతా అని ఎప్పుడన్నా ఆపితే లేదు అలా ఎందుకు ఇస్తావు నేనున్నాను కదని ఏ సందర్భంలో ఆయన మీతో గొడవపడడం జరిగిందా?
100% జరిగిందండి ఒక సినిమాకి. అమ్మో బొమ్మ.
అమ్మో బొమ్మ.
అమ్మో బొమ్మ అనే సినిమా మరాఠీ సినిమా అండి. మా గురువు గారు నా డైరెక్షన్లో తీయాలని పపెట్ మీద వస్తుంది నా పేరు, పపెట్లాలా పపెట్ లేలా ఏదో, అది నా డైరెక్షన్లో తీయాలని నన్నే బాంబే పంపించి రైట్స్ తెప్పించాడు ఆయన. మా గురువు దాసానంద గారు నరసింహారావు చేస్తే బాగుంటుందని, మరాఠీలో super super hit cinema.
Okay.
గురువు గారు కొన్ని కారణాల వల్ల, పరిస్థితుల వల్ల చేయలేకపోయాడు ఆయన, బిజీ పీరియడ్ వల్ల, వాటి వల్ల, ఆయన డైరెక్షన్ వీటి వల్ల. ఈ లోపల మా బంధువులు ఒకళ్ళు ఆ సినిమా తీయాలనుకున్నారు, సినిమా ఫీల్డ్కి వచ్చారు, సినిమా ఒకటి తీయాలనుకున్నారు, ఈ సినిమాని కాదు సినిమా తీయాలనుకున్నారు. అప్పుడు నేను చెప్పాను, గురువుగారు సినిమా కొన్నారు, ఆ రైట్స్ మనకి ఇస్తే మనం చేద్దామని చెప్పి వెళ్ళి నేను ఈ సినిమా బడ్జెట్లో కంప్లీట్ చేయాలనుకున్నాను, మా బంధువుల సినిమా కాబట్టి. నేను దానికి రాజేంద్ర ప్రసాద్ గారిని నేను పెట్టుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఆయన రెమ్యూనరేషన్ ఎక్కువ అప్పట్లో. ఆయన 15 lakhs తీసుకుంటున్నాడు, 15 లక్షలు.
15 లక్షలు. సినిమా బడ్జెట్ ఎంత సార్ అప్పుడు అది?
ఏదండి?
ఇప్పుడు ఆ తీయబోయే సినిమా మీరు అనుకున్న బడ్జెట్ అనుకున్న సినిమా 5 lakhs అనుకున్న హీరోకి.
5 lakhs అనుకున్నాం హీరోకి.
టోటల్ సినిమా బడ్జెట్ ఎంత ఉందో అప్పుడు?
గుర్తులేదండి, మొత్తమే బడ్జెట్లోనే తీశాను సినిమా అని వేరే హీరోతో మెంటల్గా ప్రిపేర్ అయిపోయి, ఇది రాజేంద్ర ప్రసాద్ గారికి డిక్లేర్ చేసి మనం వెళదాం వేరే వాళ్ళ దగ్గరికి, ఇది తప్పుగా ఉంటుంది. ఇప్పుడు వేరే వాళ్ళని ఎవరినైనా కాంటాక్ట్ చేసామనుకోండి, వెళ్ళి చేసిన తర్వాత అక్కడి నుంచి న్యూస్ ఏంటి, relangi narasimha rao గారు వాళ్ళ బంధువుల సినిమాకి పలానా హీరోని అడుగుతున్నారట అని న్యూస్ తెలిస్తే బాధపడతాడు అయినా రీజన్ తెలియక నేనే స్వయంగా ప్రసాద్ గారికి ఫోన్ చేసి, సార్ ప్రసాద్ గారు ఇలాగిలాగా అమ్మో బొమ్మ గురువుగారు తీస్తున్నప్పుడు హీరోగా ఈయనే ఫిక్స్ చేశాడు ఆయన. ఇలాగా గురువుగారి దగ్గర రైట్స్ మేము తీసుకున్నాం సార్ మా బంధువుల సినిమాకి అమ్మో బొమ్మ మేము తీస్తున్నాం, కానీ మీరు హీరో కాదు అన్నాను. ఏ ఎందుకు కాదు అన్నాడు ఆయన. అంటే గురువు గారు తీయాలనుకున్నంత బడ్జెట్ కాదు ఇది, మా బంధువుల సినిమా లో బడ్జెట్లో తీస్తున్నాను, మీకు తక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చి మిమ్మల్ని డిగ్రేడ్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకు నేను మిమ్మల్ని టచ్ చేయదలుచుకోలేదు. అయినా ఒకసారి మీతో చెప్పేసి నేను వేరే హీరోకి వెళదామని అను. సరే సార్, మీ బడ్జెట్ ఎంతో నేనేం అడగను, నేను ఊరికనే చేస్తాను అంతే మీ సినిమా
ఫ్రీగా చేసేస్తా
అన్నట్టు. ఫ్రీగా చేయించుకోను సార్ మేము అని. సరే మీరు అనుకున్న బడ్జెట్ నాకు ఇవ్వండి అంతే, నేను చేస్తాను, క్వశ్చనే లేదు, మీ సినిమా నేను వదిలిపెట్టాను అన్నాడు. సార్ మాది 5 lakhs అండి బడ్జెట్. ఓకే నేను అడగను, ఇంకా ఫిక్స్డ్ చేస్తున్నాను అని ఇచ్చాడు డేట్స్. 15 లక్షలు ఎక్కడ, 5 లక్షలు ఎక్కడండి?
10 లక్షలు డ్రాప్ అయ్యి ముందుకు వచ్చి చేయడం అనేది అంత ఈజీ.
మేము క్యాష్గా ఇచ్చింది ఆయనకి ఎంతో తెలుసండి, 2,25,000 క్యాష్గా ఇచ్చింది.
ఎంత ఇచ్చారు సార్? 2,25,000
తమిళ్ మలయాళం రైట్స్ ఇచ్చాం.
ఓహో, తమిళ్ మలయాళీ.
తమిళ్ మలయాళం మా బడ్జెట్ ప్రకారం అడిగాడు ఆయన, తమిళ్ మలయాళం నాకు కావాలి, మీ రేషియో ప్రకారం ఎంత పడుతుందో అంతే నేను ఇచ్చేస్తాను అంత డబ్బులు అన్నాడు.
ఇవ్వడం ఎందుకు సార్, మా రేషియో ప్రకారం 2,75,000 పడుతుంది, మీ అకౌంట్లో కట్ చేసుకుంటాం అని అప్పటికి 2,25,000 ఇచ్చేసాం.
2,80,000 ఇవ్వాలి కాబట్టి
2,75,000కి లేదండి, వచ్చాడు, డబ్బింగ్ చెప్పాడు, వెళ్ళిపోయాడండి ఆయన. అలాగే ఎంఎస్ నారాయణ గారు ఒకరండి. ఏ హీరో నన్ను డిమాండ్ చేయలేదండి. అంటే నేను ఇంటర్ఫీర్ అయ్యింది, నేను ఇంటర్ఫీర్ అయిందల్లా అది ఒక్క సినిమాకే, మిగిలిన సినిమాలకు కాదు. నేను మిగిలిన సినిమాలకన్నీ ప్రొడ్యూసర్ మాట్లాడుకునేవారండి, నేను ఎప్పుడు ఇంటర్ఫీర్ అయ్యేవాడిని కాదు. ఇదే సినిమాలో ఎంఎస్ నారాయణ గారితో ఒక సీన్ ఉందండి.
చెప్పండి.
నారాయణ గారిని అడిగాను, నారాయణ గారు మరి ఒక్క సీనే ఉంది, మరి చెయ్యాలి, మీరు చేయగలుగుతారా అని. 2 సీన్లు అనుకుంటాను, ఒక సీనే చేస్తాను సార్, రెమ్యూనరేషన్ ఏంటి? వెళ్ళండి సార్, ఒక సీన్కి రెమ్యూనరేషన్ ఏంటి అన్నాడు. సార్ వచ్చాడు, హాఫ్ డే చేసాడు, కవర్లో కొంత అమౌంట్ పెట్టి ఇచ్చేసానండి నేను. ఇదేంటి సార్ అన్నాడు. మీరు వెళ్ళండి సార్, ఓన్లీ ప్రజెంటేషన్ అంతే, తీసుకెళ్ళిపోయాడు. అలాగే బ్రహ్మానందం గారండి, మొన్న ఎలుకా మజాకా,
ఎలుక మజాక ఆయన్ని హీరో గారు దాంట్లో
one of the hero main వచ్చి ఆయన ఎవరు, మన వెన్నెల కిషోర్. ఆ సినిమా స్టార్ట్ చేసామండి, అనౌన్స్ చేసేసాం. ఓ ఫంక్షన్లో కలిశాడు బ్రహ్మానందం గారు. ఏమండి ఏంటి సినిమా తీస్తున్నారంటే అనౌన్స్ చేశారు, నా పేరు కనపడలేదు ఏంటి అన్నాడు. ఇవ్వడం పొరపాటు జరిగిందా బులెటిన్, లేకపోతే ఏంటిది అన్నాడు. లేదు సార్, మీ క్యారెక్టర్ లేదు సార్. క్యారెక్టర్ లేదా అంటే ప్లాట్ఫామ్ మీద నడుచుకుని వెళ్ళే క్యారెక్టర్ కూడా లేదు ఎవడన్నాయినా, బ్యాక్గ్రౌండ్ నిలబడి చూసి క్యారెక్టర్ కూడా లేదా, అది ఏంటి సార్ మీరు? లేదు. ఒకవేళ హీరో గారు కొట్టు దగ్గరికి వచ్చాడు అనుకోండి, ఆ కొట్టు ముందు నేను ఏదో కొనుక్కుండి పాస్ అవుతూ ఉంటాను అంతే, అదైనా చేస్తాను నేను, క్వశ్చన్ లేదు, మీ సినిమా నేను చేయాలంతే అన్నాడు సార్ ఆయన.
మీ సినిమా మాత్రం వదిలిపెట్టా.
సార్ నేను వచ్చేసాను దివాకర్ బాబు గారితో, రైటర్ దివాకర్ బాబు, దానికి dialogue writer, story writer Muralimohan Rao అని ఒక ఆయన దగ్గర కొన్నాం మనం అండి. ఏం చేయాలి దివాకర్ గారు, మనం ఏం చేద్దాం, మన బ్రహ్మానంద గారు లా అంటున్నాడు, నాకేం తోచట్లేదు అన్నాను. రేపు పొద్దున్న చెప్తాను సార్ ఐడియా అన్నాడు. తెల్లారి పొద్దున్న దివాకర్ బాబు గారు నేను కూర్చున్నప్పుడు దివాకర్ గారు చెప్పాడు, దివాకర్ బాబు ఓ పని చేద్దాం సార్, ఇప్పుడు ఎలక ఉంది కదా మనకి, ఆ ఎలక ఎవరో కాదు బ్రహ్మానందమే.
ఓ ఎలక ప్లేస్లో బ్రహ్మానందం గారిని.
బ్రహ్మానందం మనకు అవసరమైనప్పుడల్లా మనిషి రూపంలో వస్తూ ఉంటాడు.
మిగిలిన చోట్లంతా ఎలకలాగా తిరుగుతూ ఉంటాడు. ఎలకే బ్రహ్మానందం. బాగుంది ఇదేదో అది ఇది అని. ఓకే సార్, బ్రహ్మానందం గారితో చెప్పాను నేను. ఓకే సార్ మనం చేస్తున్నామండి, ఒక కీ రోల్ మీది, కానీ నాకు కావాల్సింది 2 డేసే. 2 డేస్ ఏంటి సార్ అన్నాడు. అవును సార్, మార్నింగు మీరు 9కి వస్తారు, 10కి వస్తారు, అక్కడి నుంచి ఈవినింగ్ 6 వరకు 2 డేస్ అంతే. ఇన్ని లొకేషన్స్లో ఎక్కడ అవుతుంది సార్ అన్నాడు. కాదు, ఒకే లొకేషను, ఒకే లొకేషను, గ్రీన్ మ్యాట్ షార్ట్స్.
ఒకటే లొకేషను.
మీరు లొకేషన్స్కి రావద్దు అసలు, ప్రతి లొకేషన్లోనూ నేను షార్ట్లు తీసుకుంటాను నేను అన్నాను. ఓకే అన్నాడు ఆయన. రెమ్యూనరేషన్ ఏంటి సార్ అన్నాను. మొన్న మీరు గురువు గారి సినిమాకి ఏం చేశారు అని అడిగాడు. దాసనారాయణ గారి సినిమాకి రెమ్యూనరేషన్ నాతో పంపించాడు ఆయన. ఆయన సినిమాకి ఎవరో గురువు గారు ఏదో సమ్ ఫూల్స్ ఏదో సినిమా గుర్తులేదు, దానికి గురువుగారు రెమ్యూనరేషన్ మాట్లాడలేదు, కవర్లో పెట్టి పంపించాడు. మీకు తెలియదు ఎంత ఇచ్చాడు కదా, అలాగే మీరు కూడా కవర్లో పెట్టి నాకు ఇచ్చేయండి అంతే.